కొందరు అడుగుతూ ఉంటారు కదా, మీ ఛానల్లో కంటెంట్ చాలా బాగుంటుంది, మీ వీడియోస్ అన్నీ కూడా చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయి, కానీ ఎందుకు మీకు ఎక్కువ వ్యూవర్షిప్ రాదు, ఎక్కువ లైక్స్ అండ్ కామెంట్స్ రావు అని చెప్పేసి అట్లా అడిగేటోళ్ళ కోసము ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడురి. జనరల్గా మనం ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ వేసి పండించే పంట ఏదైతే ఉంటుందో అది చూడడానికి అంత అట్రాక్టివ్గా ఉండదు, చాలా తక్కువ పంట వస్తుంది. కానీ అది తినడం వల్ల మనకి చాలా మంచిది అన్నట్టు. అదే కెమికల్ ఫర్టిలైజర్స్ వేసి పండించే పంట చూడ్డానికి చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది, అట్రాక్టివ్గా కనిపిస్తుంది, చూడగానే తినాలి అని అనిపిస్తూ ఉంటుంది అన్నట్టు. కానీ అది మన హెల్త్కి అస్సలు మంచిది కాదు. సేమ్ అట్లనే మంచి కంటెంట్ తోటి ఆ వీడియోస్ క్రియేట్ చేసేటోళ్ళు ఆర్గానిక్ పంట లాంటి వాళ్ళు అన్నట్టు. పంట తక్కువ వచ్చినట్టే మాకు వ్యూవర్షిప్ తక్కువ వస్తుంది, లైక్స్ తక్కువ వస్తాయి. ఎందుకంటే మంచి చెప్తే యాక్సెప్ట్ చేయడానికి అంత తొందరగా ఎవ్వరు ముందుకు రారనమాట. అదే పలానా హోటల్లో బిర్యానీ బాగుంటుంది, పలానా హోటల్లో పిజ్జా బాగుంటుంది, ఇంకో హోటల్లో ఇంకేదో బాగుంటుంది అని అంటే ఇట్లా లైక్స్ కొట్టేస్తూ ఉంటారనమాట. అదే ఇంట్లోనే మంచిగా చేసుకొని తినండి, హెల్దీ వర్షన్లో చేసుకొని తినండి, పిల్లలకి మంచి ఫుడ్ పెట్టండి అని చెప్తే మట్టుకి ఇట్లా స్క్రోల్ చేసేస్తుంటారు. ఎందుకో అర్థం కాదు. బట్ ఎప్పటికైనా మంచి చెప్పే వాళ్ళదే లైఫ్ టైం అనేది ఎక్కువగా ఉంటుందని చెప్పేసి నేనైతే నమ్ముతాను అనమాట. సో హెల్దీ లైఫ్ స్టైల్ ఇష్టపడేటోళ్ళు అయితే ఖచ్చితంగా ఎంకరేజ్ చేస్తారు.